పక్కరండి పక్కరండి.
మీరు
బాగా వచ్చు.
దశమస్కందం శ్రీకృష్ణుని బాల్య వృత్తాంతాలంతా మామూలుగా మనకి దశమస్కందంలో
సార్ సార్.
సంతోషం.
ఇది కొంచెం చూడడానికి ఇది చాలా ప్రత్యేకమైన ఆకు శ్రీతాళం అనేసి. తాటి ఆకులోనే ఇది కొంచెం ప్రత్యేకత, చాలా పలుచగా సన్నటి అక్షరాలు రాయడానికి వీలుగా.
ఆ రోజు అంత ఓపికగా రాసేవాళ్ళు మహానుభావులు నిజంగా.
మీరు నిన్న మొల్ల రామాయణం గురించి అక్కడ ప్రసంగించారు. ఇది వారు స్వయంగా రాసినటువంటి రామాయణం. ఇక్కడ కడపలో ఒక కవయిత్రి ఉందని చెప్పి నిన్న మీరు ప్రసంగంలో చెప్పారు. అంటే పుట్టపర్తి నారాయణచార్యుల గురించి మీరు చెప్పారు సార్.
అవును,
వారి చేతి రాత
గొప్ప పండితుడు.
గొప్ప శివతాండవం రాశారు. వీరి జీవితంలో ఒక చిన్న సంఘటన జరిగింది సార్. చిన్న వయసు నుంచి పద్యం రాసేవారు, 11 ఏళ్ల వయసు నుంచే. చిన్నప్పుడు పెనుగొండ లక్ష్మి అని చిన్న కావ్యం రాశారు సార్. ప్రచారంలోకి వెళ్ళిపోయింది, కాలం గడిచిపోయింది. తిరుపతికి విద్వాన్ చదవడానికని తిరుపతి ఓరియంటల్ కళాశాలకు వెళ్ళారు. తను చదివేటప్పుడు సిలబస్లో పెట్టారు సార్. ఆ పెను పూర్తి అయిపోయిన సంవత్సరం.